Hi friends, welcome back to my channel. నేను మీ లక్ష్మిని. ఈరోజు రెసిపీ వచ్చి జున్ను పాలతోటి జున్ను ఎలా చేసుకోవాలి, ఏంటి, ఎంత గట్టిగా చేసుకోవాలో మనం ఈ వీడియోలో చూద్దాము. అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాము. వన్ గ్లాసు జున్ను పాలు తీసుకుంటున్నాను. ఆ జున్ను పాలు ఒక బౌల్లోకి పోసుకొని అందులోకి టూ గ్లాసెస్ మామూలు పాలు, అంటే చిక్కటి పాలు, వాటర్ యాడ్ చేయకుండా ఉన్న పాలని యాడ్ చేసుకోవాలి. త్రీ బై ఫోర్త్ కప్పు బెల్లము, వన్ బై ఫోర్త్ కప్పు పంచదార యాడ్ చేసుకొని ఈ బెల్లం పంచదార మొత్తం కరిగే వరకు ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఏదైనా నలకలు ఉంటే ఈ విధంగా స్ట్రైనర్ తోటి స్ట్రైన్ చేసుకోవాలి. ఈ విధంగా స్ట్రైన్ చేసుకున్న తర్వాత అందులో హాఫ్ స్పూను మిరియాల పొడి, హాఫ్ స్పూన్ యాలకుల పొడి యాడ్ చేసుకొని ఒక్కసారి ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని కొని అందులో వాటర్ యాడ్ చేసి మనం మిక్స్ చేసి పెట్టుకున్న ఈ జున్నుపాలు మిక్స్ అనేది అందులో పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక ఎయిట్ టు టెన్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కుక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, చాక్ ఈ విధంగా పెడితే మనకి చాక్కి అంటకుండా ఉంటే మనకి జున్ను అనేది రెడీ అయినట్లు. ఇప్పుడు ఇది ఇది చల్లారిన తర్వాత వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాము అని అంటే మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో ఈ పీసెస్ అనేది ఈ విధంగా కట్ చేసుకోవచ్చు. చూస్తున్నారా, నేనైతే డైమండ్ షేప్లో ఈ విధంగా చిన్న చిన్న ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. ఎలా ఉంది ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.